యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారా మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య పర్యటించారు ఈ పర్యటనలో భాగంగా బొమ్మల రామారా మండల కేంద్రంలో మండలంలోని మల్యాల గ్రామంలో వాటర్ ప్లాంట్ ప్రారంభించారు అనంతరం మండలంలోని తిరుమలగిరి గ్రామంలో అంగన్వాడి భవనానికి శంకుస్థాపన చేసి దారావతి జ్యోతి లబ్దిదారుల ఇందమ గృహ ప్రవేశం కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం లబ్దిదారులకు పట్టుబట్టలు యాటను అందజేశారు ప్రతి గ్రామంలో త్వరతగతిన ఇంద్రమ ఇం నిర్మాణం చేసుకోవాలన్నారు ఇంద్రమంలో గృహ ప్రవేశం చేసిన వారికి శుభాకాంక్షలు

అందరూ కూడా తొందర దసరా వరకే ప్రోపరేషన్ చేయాలని చెప్పి అనుకున్నాం నిజంగా ఈ కూడా తొందర ఇల్లైతే మిగతా వాళ్ళు కూడా తొందర ప్రోపరేషన్ చేయాలి ఇంకెవరు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నట్టు రెండో మిగతా వాళ్ళకు కూడా ఇతర మిల్స్ మాటిస్తూ ఎవరు అదే కోసం ఈ నాలుగేళ్లలో ఎవరైతే నిరుపేదలు ఇల్లు లేరు ఉన్న వాళ్ళందరూ కూడా ఇతరుల పిల్లలు ఇస్తారు మాటిస్తూ